Bigg Boss season ఎయిట్లో అందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న వీకెండ్ ఎపిసోడ్ అయితే రానే వచ్చింది. ఇక Nagarjuna తనదైన స్టైల్లో షోని స్టార్ట్ చేస్తారు. ఇక Nagarjuna డైరెక్ట్గా హౌస్మేట్స్తో కనెక్ట్ అయ్యి అందరి బాగోగులు తెలుసుకుంటారు. ఇక దాని తర్వాత టేస్టీ తేజ ఒకసారి లెగ్గు నీతో మాట్లాడాలంటారు Nagarjuna. ఇక టేస్టీ తేజ ముందుగా thank you sir, thank you so much sir అంటూ ఉంటాడు. ఎందుకు తేజ అని అడిగితే నా కోసం మా అమ్మగారిని పంపించినందుకు అంటాడు తేజ. నువ్వు పడుతున్న వేదన, నువ్వు పడుతున్న బాధ, నువ్వు చూపిస్తున్న ఎమోషన్ చూసి బిగ్ బాస్ కూడా కరిగిపోయాడయ్యా, అందుకనే నీకు వేసిన పనిష్మెంట్ని తీసేసి బిగ్ బాస్ నీకోసం మీ అమ్మగారిని హౌస్లోకి పంపించారంటాడు Nagarjuna. అన్నా బిగ్ బాస్ అన్నా thank you అన్నా అంటూ టేస్టీ తేజ చెప్తాడు. కానీ తేజ ఒక సిన్సియర్ రిక్వెస్ట్, ఎప్పుడు నవ్వించే నువ్వు ఏడుస్తూ ఉంటే అసలు చూడలేకపోయాను, ఇంకెప్పుడు హౌస్లో ఏడవద్దంటారు Nagarjuna. షూర్ సార్, ఇంకెప్పుడు ఏడవను అంటాడు టేస్టీ తేజ. ఓకే తేజ. తేజ ఈ వారం ఎంటర్టైన్మెంట్ టాస్క్లో ఇరగదీసావయ్యా, నాకైతే మెయిన్గా ఆ ఒరే పృథ్వీ సీక్వెన్స్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా లుంగి కట్టడం ఏంటయ్యా బాబు, లుంగి కింద కట్టావా లేకపోతే పొట్టకి కట్టావా అంటే కామెడీ కోసం పొట్టకే కట్టానంటాడు టేస్టీ తేజ. ఇక ప్రేరణతో హస్బెండ్ క్యారెక్టర్ చేసావు, నీ డ్రీమ్ క్యారెక్టర్ అనుకుంటా అంటే అవును సార్ చాలా బాగా అనిపించింది చేసి అంటాడు టేస్టీ తేజ. ఇక తేజ ఏంటయ్యా బావలు సయ్యా పాటకి మీనింగ్ అంతా మార్చేశారు, నువ్వు అవినాష్ కలిసి తెగ ట్రోల్ అవుతుంది తెలుసా అది బయట అంటారు Nagarjuna. ఇక తేజ ఈ వారం నువ్వు మెగా చీఫ్ టాస్క్ అయితే ఆడలేదు, కానీ సంచాలకగా అయితే బాగా చేశావు. హౌస్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా నిన్ను భలే ప్యాంపర్ చేశారు. ఎలా అనిపించిందంటే అందరూ కూడా నన్ను చాలా బాగా ప్యాంపర్ చేశారు సార్, వాళ్ళందరిలో నేను మా అమ్మని మా నాన్నను చూసుకున్నాను సార్, చాలా లవ్లీ హౌస్ మేట్స్, అలానే చాలా లవ్లీ పేరెంట్స్ సార్ అంటాడు. It's purely my opinion sir అంటాడు టేస్టీ తేజ. దాని తర్వాత Nagarjuna మాట్లాడుతూ ఇక తేజ అమ్మ చెప్పినట్టుగానే అమ్మ కోసం బాగా ఆడాలి అంటూ ఇప్పుడు పెడుతున్న ఎఫర్ట్ కన్నా ఇంకా బాగా పెట్టాలంటూ Nagarjuna అయితే అంటారు. డెఫినెట్గా సార్ తప్పకుండా డబల్ ఎఫర్ట్స్ పెడతానంటారు టేస్టీ తేజ. ఓకే టేస్టీ తేజ, ఈ వారం నీకు నేను వేసే marks hundred out of hundred అంటారు Nagarjuna. All the best Teja అంటారు. ఇక ఈ వారం Nagarjuna టేస్టీ తేజకి ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? ఈ వారం టేస్టీ తేజ ఆట తీరు మీకు ఎలా అనిపించింది? టేస్టీ తేజకు కప్పు కొట్టగల సత్తా ఉందని మీరు అనుకుంటున్నారా? వీటిపై కామెంట్ చేసేయండి.